రావణాసురుని యొక్క సొంతం తమ్ముడే విభీషణుడు. రామాయణ మహాకావ్యాన్ని వాల్మీకి మహర్షి రచించాడు. 24,000 శ్లోకాలతోటి 7 కాండలతోటి మహారామాయణ మహాకావ్యాన్ని రచించాడు వాల్మీకి మహర్షి. రాముడు పుట్టకముందే రామాయణ మహాకావ్యాన్ని రచించాడు. సీతాదేవిని రావణాసురుడు జంగమ వేషంలో వచ్చి అపహరించాడు. ప్రదీయతాం దాశరథాయ మైథిలీం, శ్రీరాముడికి సీతను సమర్పించు, ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పాడు. రాక్షసులందరూ కూడా శ్రీరాముణ్ణి ఏ విధంగా అయినా కానీ చంపుతాము అని బయలుదేరారు. ఆ సమయంలో విభీషణుడు వాళ్ళకి శ్రీరాముడి యొక్క పరాక్రమాన్ని గురించి, దైవ శక్తిని గురించి వివరిస్తున్నాడు. శ్రీరాముడితోటి యుద్ధం అనేటువంటిది మంచిది కాదు. ఎందుకు అంటే శ్రీరాముడు సాక్షాత్ దైవస్వరూపుడే. లక్ష్మీదేవి సీత రూపంలో జన్మించింది కాబట్టి ప్రదీయతాం దాశరథాయ మైథిలీం, శ్రీరాముడికి సీతను సమర్పించు. సామ దాన భేద దండోపాయాలని ఎవరైనా కానీ ఉపయోగిస్తారు. శ్రీరాముడు ఇంతవరకు మా మీద దండోపాయాన్ని అంటే యుద్ధాన్ని ప్రకటించలేదు. కాబట్టి సీతను శ్రీరాముడికి సమర్పించండి. పైగా శ్రీరాముడు ఎలాంటివాడు అంటే ఖరుడు అనేటువంటి రాక్షసుని చంపాడు. ఖరుడు రావణాసురుడి యొక్క కంటే కూడా ఖరుడు అనేటువంటి రాక్షసుని చంపాడు. ఆ ఖరుడికి ఎన్నో దివ్యశక్తులు ఉన్నాయి. అటువంటి ఖరుణ్ణే చంపినటువంటి రాముడికి రావణాసురుణ్ణి చంపడం అనేటువంటిది పెద్ద కష్టమైనటువంటి పని అనేటువంటిది కానే కాదు. కాబట్టి శ్రీరాముడికి సీతమ్మ సమర్పించు అని వివరిస్తూ ఇంకా సీతాదేవి యొక్క గొప్పతనాన్ని గురించి చెప్పాడు. సీత అంటే సాక్షాత్ దైవస్వరూపం. ఆమె లక్ష్మీదేవి. ఆ సీత సాక్షాత్ లక్ష్మీదేవి. కాబట్టి సీతని శ్రీరాముడు సమర్పించినట్లయితే యుద్ధం అనేటువంటి జరగదు, అందరం క్షేమంగా ఉంటాం అని చెప్పి, సీత ఎలాంటిది అంటే పంచాంగులి పంచశిరోతికాయ, మన చేతికి ఎలా అయితే 5 వేళ్ళు ఉన్నాయో ఆమెకు ఉండేటువంటి 5 వేళ్ళు కూడా 5 పడగలు కలిగినటువంటి మహావృక్షం. కాబట్టి పంచతలలు కలిగినటువంటి మహావృక్షాన్ని ఎవరైనా కానీ ఆ సర్పం జోలిపోతారా? నీవు 5 తలలున్న మహావృక్షం జోలి అనేటువంటి దాన్ని పోయావు, కాబట్టి నీకు వినాశనం అనేటువంటిది తప్పదు. కాబట్టి శ్రీరాముడికి సీతను సమర్పించు. ఇంకా సీతను సమర్పించకపోయినట్లయితే ఎలా ఉంటుంది అంటే యథా వాలుక సేతవః. వాలుక సేతవః, వాలుక అంటే ఇసుక, ఇసుకతో కట్టినటువంటి ఆనకట్టలు ఎలా అయితే పడిపోతాయో ఆ విధంగా సీతాదేవిని శ్రీరాముడికి సమర్పించకపోయినట్లయితే ఆ విధంగా జరుగుతుంది అని ఎన్నో విధాలుగా చెప్పాడు విభీషణుడు రావణాసురుడితోటి. అవన్నీ కూడా పెడచెవిని పెట్టాడు. ఎవరు? రావణాసురుడు పెడచెవిని పెట్టి చెప్పాడు, వీడు సొంతం తమ్ముడు కాబట్టి ఈ విభీషణుడు బ్రతికిపోయాడు. అదే వేరే అయినట్లయితే ఈ వరకు నా ఖడ్గఘాతానికి నశించేటువంటి వాడు, కాబట్టి ఇతనికి మరణం అనేటువంటిది శరణం అని పంపించాడు తన సైనికుల్ని. సైనికులందరూ కూడా బయలుదేరారు విభీషణుణ్ణి చంపటానికి. విభీషణుణ్ణి చంపటానికి బయలుదేరారు. ఆ సమయంలో విభీషణుడు